నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
రాజకీయ ఉనికి కాపాడుకోవడానికి ప్రతిపక్షాలు బడ్జెట్ పై విమర్శలు చేస్తున్నాయని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. జనరంజకమైన బడ్జెట్ను ప్రవేశపెట్టినట్లు పొన్నం ప్రభాకర్ తెలిపారు. కంటోన్మెంట్ ఆశా ఆఫీసర్స్ కాలనీ నుండి గాంధీనగర్ వరకు 1 కోటి 15 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న రహదారి పనులను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్లు ప్రారంభించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా ప్రభుత్వం సహకారం అందిస్తుందని వెల్లడించారు. వేసవి నేపథ్యంలో ప్రజలకు తాగునీటి కష్టాలు తీర్చేందుకు హైదరాబాద్ నగర ప్రజాప్రతినిధులు, జలమండలి అధికారులతో త్వరలోనే సంయుక్త సమావేశం నిర్వహిస్తామని పేర్కొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి 5 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు మంత్రి పొన్నం ప్రకటించారు. 10వ తరగతి పరీక్షలు రేపటి నుండి ప్రారంభం కానున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, విద్యార్థులు చదువుపై దృష్టి సారించి పరీక్షలు బాగా రాయాలని కోరారు. కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక నిధులతో పాటు అన్ని శాఖల నుండి నిధులు తీసుకువచ్చి కంటోన్మెంట్ను ఆదర్శ కంటోన్మెంట్లా తీర్చిదిద్దటమే తన లక్ష్యం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా.
గౌరవనీయులు ఈరోజు మనకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చి ఈరోజు ఈ CC road laying stone foundation ఇచ్చేసిన నాకు చాలా సపోర్ట్ చేశారు రాజకీయంగా. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా నాకు సలహాలు సూచనలు ఇచ్చి డెవలప్మెంట్కి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నా అన్న చెప్పిన మా అన్న ఇన్ఛార్జ్ మంత్రి మరియు బీసీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ గారికి, అదే మాదిరిగా డైనమిక్ కలెక్టర్ అయిన మన హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ శెట్టి గారికి, ఆల్ ఇండియా ర్యాంకర్. ఈ యొక్క ఎస్డిఎఫ్ శాంక్షన్ అయిన తర్వాత కూడా కొన్ని ఇబ్బందులు వచ్చి వేరేలాగా క్యాలిక్యులేషన్స్ ఉంటే, గతంలో దీన్ని ఎస్టిమేషన్స్ వేరేలాగా ఉండే, వేరే వేరే దగ్గర అవసరం లేని దగ్గర కూడా ఎస్టిమేషన్ వేసి వేరే విధంగా ఉన్నా కూడా నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫాలో అప్ చేస్తే కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి అనునిత్యం ఒక గ్రేట్ కలెక్టర్ ఏంటంటే నేను ఎప్పుడు మెసేజ్ చేసినా కూడా విత్ ఇన్ 5 మినిట్స్ లా రిప్లై చేసి ఆ ఒక విషయం కూడా నాకు తెలిపిస్తున్న కలెక్టర్ గారికి, అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన జాయింట్ సిఇఓ గారికి, అదే మాదిరిగా కంటోన్మెంట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ గారికి, నాగినేని సరిత గారికి, మురళన్న గారికి, బుల్లెట్ రవన్న గారికి, తేజ్పాల్ గారికి, చోటు గారికి, ఇంత చక్కగా కార్యక్రమం రాత్రంతా చూసుకున్న చోటు గారికి, రేమండ్ గారికి, అబ్రహం గారికి, రాజనన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడే గణేష్ గారు చెప్పినారు, ఈరోజు 9 కోట్ల 40 లక్షల రూపాయలకు సంబంధించి కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ పనులకు కానీ మనం ఫౌండేషన్ వేసుకుంటా ఉన్నాం. ఇది ఎక్కడెక్కడ గల్లీలలో ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి అక్కడ మీరు పోయి తప్పకుండా పని జరిపే ప్రారంభోత్సవం కొబ్బరికాయ కొట్టాలని కోరుతూ, ఇది కాక ఇప్పుడే మళ్ళీ కొన్ని అంశాలు పెండింగ్ లో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్స్, అది కాక త్రాగునీటికి సంబంధించిన సమస్య, అదేవిధంగా జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకునే అంశం కానీ, ఇవి కాకుండా కూడా ఇంకా అనేకమైనటువంటి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షల్ని అటు శాసనసభ వేదిక ద్వారా లేదా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మంత్రుల దగ్గర, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఎప్పుడు కూడా గుండె ఎట్లయితే ల్యాప్టాప్ కొట్టుకుంటుందో మా దగ్గరకు ఎప్పుడు వచ్చినా నా కంటోన్మెంట్ ప్రజల సమస్యలను చెప్పుకుంటూ ఎప్పుడు వచ్చేటువంటి గణేష్ గారికి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను.
నియోజకవర్గ ప్రజల సమస్యలు పట్టించుకుంటేనే మనం నిర్వహిస్తున్న బాధ్యతకు సార్థకత వస్తుంది. ఆ బాధ్యతకు సంబంధించి గణేష్ గారు 100కి 100% నేను ఇన్ఛార్జి మంత్రిగా చూస్తా ఉన్నా. ప్రతి సమస్య ఏర్పడ్డప్పుడు తన వ్యక్తిగత సమస్యగా భావించుకొని అధికారుల దృష్టికి కానీ, నా దృష్టికి కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారు గణేష్ గారు కలవడంగానే ఏ గణేష్ కంటోన్మెంట్ ఎట్లుంది, ఏమి ఇష్యూస్ ఉన్నాయని అడుగుతారు. ఆ విధంగా సమస్యలు మరి ఎప్పటికప్పుడు తీసుకుపోయేటువంటి గణేష్ గారు ఈరోజు ఈ ప్రాంతంలో నీటి ఎద్దడి ఉందని కోరగానే 5.9 MGD water ఉంటే ఇలా 6.9 MGD చేసినారు. मैं पल्लवी मैडम JEO से यही बात कहना चाहता हूं, और भी पानी देने के लिए GHMC metro water works ready है। मुझे जानकारी मेट्रो वाटर वर्क्स के तरफ से यहाँ स्टोरेज के फैसिलिटी का तकलीफ है। तेलुगु आती नहीं, ओनली हिंदी, तो इसीलिए मैं हिंदी में बोल रहा हूँ आप समझने के लिए, क्योंकि एग्जीक्यूटिंग बाय you cantonment के तरफ से होना है। హైదరాబాద్ మున్సిపాలిటీ తరఫున, మెట్రో వాటర్ వర్క్స్ తరఫున నీళ్లు ఎన్నంటే అని నీళ్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ కంటోన్మెంట్ పరిధిలో ఉండడం కారణంగా కొంత స్టోరేజ్ కెపాసిటీ కొన్ని ప్రాంతాల 3-3 రోజులకు ఒకసారి వస్తా ఉంది. ఆ సమస్య పరిష్కారం కావడానికి आप लोग तुरंत जितना पानी का जो कैपेसिटी इंक्रीज होना है वो कैपेसिटी इंक्रीज करके आप इधर जो भी पाइपलाइन है, जो भी टैंक बनाना है, कहां जरूरत है, जल्द से जल्द हम जॉइंट एक्शन एक जॉइंट मीटिंग लगाएंगे मेट्रो वाटर वर्क से कलेक्टर का ऑफिस में आपकी भी बुला के हम इसका फैसला पूरा सॉल्व करेंगे, रिजॉल्व करेंगे इश्यू को। శాసనసభ నడవంగా కూడా ఏదైనా 3-4 గంటల ప్రాంతంలో సాయంత్రంలో రేపైతే రేపు లేదా ఎల్లుండి నీళ్ళను కంటోన్మెంట్ సిఓ జేసీఓ ఇవి వాటర్ ఇష్యూ ఎవరు చూస్తారో వాళ్ళు, మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళను, మీరు ఎమ్మెల్యే గారు మనం కూర్చొని ఒక పరిష్కారం చూపెడదామనేటువంటి మాటని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు త్రాగునీటి సమస్యకు సంబంధించి కానీ ఇతరత్ర ఏవైతే గణేష్ గారు కోరినారో వాటిని కూడా శాంక్షన్ చేయడానికి ప్రతిపాదనలు ఒక 5 కోట్ల రూపాయలు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా 5 కోట్ల రూపాయలని కంటోన్మెంట్ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన వాస్తవాలు అడిగినా గణేష్ అన్న పోతే అని అడుగుతారు, మరి ఏం చెప్పాలి? ఒక 5 కోట్ల రూపాయలు అని చెప్పినా దాని తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు కూడా కొద్దిగా చేయలు ఉన్నారు కదా మళ్ళీ అని అడిగితే నేను కూడా ఇవ్వాలి కదా ముందైతే 5 కోట్లు చెప్పన్నారు. కాబట్టి ఎండాకాలంలో నీళ్ళ సమస్య రాకుండా అటువంటి పనులకు ప్రాధాన్యత ఇస్తూ ఇంకా ప్రజలు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్న ఇబ్బంది ఏమైనా ఉంటే ఆ ప్రతిపాదనలు చేయండి. వెంటనే ఇప్పుడు జరుగుతున్న 9.40 లక్షల కోట్లు 9 crores 40 lakhs works by June complete చేస్తామని జిల్లా కలెక్టర్ గారు ప్రసంగం చెప్పినారు. ఆ పనులు కూడా మీ మీ గల్లీలలో, మీ మీ బస్తీలలో ఎక్కడైతే తయారైతా ఉన్నాయో వాటన్నింటిని పర్యవేక్షించుకొని తొందరగా పూర్తి చేసుకోండి. అరే కొద్దిగా ప్రేమ ఉంటుంది. నేను కరీంనగర్ నుండి కావచ్చు, కానీ నేను కూడా కంటోన్మెంట్ చాలా కాలం కిరణ్ ఎంక్లేవ్లు ఉన్నా. మా పిల్లలు ఇక్కడనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు కాబట్టి కంటోన్మెంట్ కు సంబంధించి ఏరియా డెవలప్మెంట్ ఇష్యూలా ఎప్పుడైనా ఆ డైమండ్ పాయింట్ ప్రాంతం నుండి అప్పుడు గణేష్ బాబు ఎక్కడున్నారు. సో తప్పకుండా మరి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడి ప్రభుత్వం, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం, మీరు చూస్తా ఉన్నారు కంటోన్మెంట్ ఉందని 200 యూనిట్ల ఫ్రీ మేము ఎగ్గొడతాం. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. రేపు ఈ నియోజకవర్గంలో 3500 ఇండ్లు ప్రాసెస్ స్టార్ట్ చేసి సెలక్షన్ ప్రాసెస్ నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాడు గణేష్ గారు రేపు పొద్దున. అది కూడా పారదర్శకంగా అర్హత కలిగి ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకు 3500 ఇండ్లు కంటోన్మెంట్ నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. రాజీవ్ యువ వికాసం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అప్లికేషన్ పెట్టుకోండి, ఆన్లైన్ కాదు. గణేష్ గారు కోరగానే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పటికీ, జిల్లా కలెక్టర్ పరిధి అయినప్పటికీ, కంటోన్మెంట్ లో ఉన్నప్పటికీ ఈ రోజు ఇక్కడ ఒక ప్రజాపాలన కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం మేము. ఆ ప్రజాపాలన కేంద్రంలో మీరు ఎలా మీ అప్లికేషన్లు పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకవైపు మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం, గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, సన్న వడ్లకు 500, ఆరోగ్యశ్రీ 5 నుంచి 10 లక్షలకు పెంచడం, ఫీజు రీఎంబర్స్మెంట్ వాళ్ళకి సంబంధించి కాస్మెటిక్ ఛార్జీలను, బెడ్ ఛార్జీలు పెంచడం, ఈ విధంగా మహిళా సంఘాలకు సంబంధించి కూడా అర్బన్ రూరల్ లేకుండా రెండు ఒకటే చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని అనేక కార్యక్రమాలు ఉన్నాయి. గణేష్ గారితో నేను సీఓ గారు చెప్తాను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ సమైక్య అధ్యక్షులతోటి కూర్చొని అనేక కార్యక్రమాల ద్వారా ఆర్థికంగా మహిళా సాధికారితకు ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని వాళ్ళని అభివృద్ధి చేసే దిశగా పథకాలు తెచ్చుకోమని కోరుతూ, ఈరోజు ఈ త్రాగునీటి సమస్యకు సంబంధించి కానీ ఇతరత్ర ఏవైతే గణేష్ గారు కోరినారో వాటిని కూడా శాంక్షన్ చేయడానికి ప్రతిపాదనలు ఒక 5 కోట్ల రూపాయలు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా 5 కోట్ల రూపాయలని కంటోన్మెంట్ నియోజకవర్గానికి శాంక్షన్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన వాస్తవాస్తులు అడిగిన గణేష్ అన్న పోతే అని అడుగుతారు, మరి ఏం చెప్పాలి? ఒక 5 కోట్ల రూపాయలు అని చెప్పినా దాని తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు కూడా కొద్దిగా చేయలు ఉండాలి కదా, మళ్ళీ అని అడిగితే నేను కూడా ఇవ్వాలి కదా, ముందైతే 5 కోట్లు చెప్పన్నారు. కాబట్టి ఎండాకాలంలో నీళ్ళ సమస్య రాకుండా అటువంటి పనులకు ప్రాధాన్యత ఇస్తూ ఇంకా ప్రజలు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్న ఇబ్బంది ఏమైనా ఉంటే ఆ ప్రతిపాదనలు చేయండి. వెంటనే ఇప్పుడు జరుగుతున్న 9.40 లక్షల కోట్లు 9 crores 40 lakhs works by June complete చేస్తామని జిల్లా కలెక్టర్ గారు ప్రసంగం చెప్పినారు. ఆ పనులు కూడా మీ మీ గల్లీలలో, మీ మీ బస్తీలలో ఎక్కడైతే తయారైతా ఉన్నాయో వాటన్నింటిని పర్యవేక్షించుకొని తొందరగా పూర్తి చేసుకోండి. అరే కొద్దిగా ప్రేమ ఉంటుంది. నేను కరీంనగర్ నుండి కావచ్చు, కానీ నేను కూడా కంటోన్మెంట్లో చాలా కాలం కిరణ్ ఎంక్లేవ్లు ఉన్నా. మా పిల్లలు ఇక్కడనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు కాబట్టి కంటోన్మెంట్ కు సంబంధించి ఏరియా డెవలప్మెంట్ ఇష్యూలా ఎప్పుడైనా ఆ డైమండ్ పాయింట్ ప్రాంతం నుండి అప్పుడు గణేష్ బాబు ఎక్కడున్నారు. సో తప్పకుండా మరి ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడి ప్రభుత్వం, తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం, మీరు చూస్తా ఉన్నారు కంటోన్మెంట్ ఉందని 200 యూనిట్ల ఫ్రీ మేము ఎగ్గొడతాం. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. రేపు ఈ నియోజకవర్గంలో 3500 ఇండ్లు ప్రాసెస్ స్టార్ట్ చేసి ఎలక్షన్ ప్రాసెస్ నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాడు గణేష్ గారు రేపు పొద్దున. అది కూడా పారదర్శకంగా అర్హత కలిగి ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకు 3500 ఇండ్లు కంటోన్మెంట్ నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. రాజీవ్ యువ వికాసం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అప్లికేషన్ పెట్టుకోండి, ఆన్లైన్ కాదు. గణేష్ గారు కోరగానే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పటికీ, జిల్లా కలెక్టర్ పరిధి అయినప్పటికీ, కంటోన్మెంట్ లో ఉన్నప్పటికీ ఈ రోజు ఇక్కడ ఒక ప్రజాపాలన కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం మేము. ఆ ప్రజాపాలన కేంద్రంలో మీరు ఎలా మీ అప్లికేషన్లు పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకవైపు మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం, గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ, సన్న వడ్లకు 500, ఆరోగ్యశ్రీ 5 నుంచి 10 లక్షలకు పెంచడం, ఫీజు రీఎంబర్స్మెంట్ వాళ్ళకి సంబంధించి కాస్మెటిక్ ఛార్జీలు, బెడ్ ఛార్జీలు పెంచడం, ఈ విధంగా మహిళా సంఘాలకు సంబంధించి కూడా అర్బన్ రూరల్ లేకుండా రెండు ఒకటే చేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని అనేక కార్యక్రమాలు ఉన్నాయి. గణేష్ గారితో నేను సీఓ గారు చెప్తాను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీ సమైక్య అధ్యక్షులతోటి కూర్చొని అనేక కార్యక్రమాల ద్వారా ఆర్థికంగా మహిళా సాధికారిత కొరకు ప్రత్యేకమైన ప్రణాళిక తీసుకొని వాళ్ళని అభివృద్ధి చేసే దిశగా పథకాలు తెచ్చుకోమని కోరుతూ తప్పకుండా కంటోన్మెంట్ నియోజకవర్గ వేదిక నుంచి ఇంకొక రేపటి నుంచి ఎస్ఎస్సి పరీక్షలు స్టార్ట్ అవుతా ఉన్నాయి. హైదరాబాద్ జిల్లాలో 358 కేంద్రాలున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది ఎస్ఎస్సి పరీక్ష రాస్తా ఉన్నారు. జీవితంలో ఇది ఒక బోర్డు పరీక్ష. 1వ తరగతి నుంచి ఫిల్టర్ అయ్యేటువంటిది ఇక్కడనే. తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఎస్ఎస్సి పరీక్షలు అయ్యేదాకా సీరియల్ గీరియల్ కొద్ది రోజులు బంద్ చేసుకోండి.
పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఇవ్వండి. 10వ తరగతి పరీక్షలు జీవితం లోపల పిల్లగాని భవిష్యత్తు నిర్దేశిస్తాయి. ఏ చదువు చదివినా నీ 10వ తరగతిలో ఎన్ని మార్కులు వచ్చినాయి అని లెక్క పెడతారు. ఏడైనా 10వ తరగతి మార్కు మెమో పెట్టాలి. ఆ మెమో గట్టిగా ఆ మనిషిని నిజాన్ని, ఆ మనిషి యొక్క స్వరూపాన్ని నిరూపించేది ఒక ప్రోగ్రెస్ కార్డు. కాబట్టి నేను ఈ యొక్క రేపటి నుంచి జరిగే ఎస్ఎస్సి పరీక్షలు రాసే విద్యార్థులందరికీ తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు, ఆశీస్సులు అందజేస్తా ఉన్నా. నిర్భయంగా పరీక్షలు రాయండి, మంచిగా పరీక్షలు రాయండి, మీరు అన్ని రకాలుగా కష్టపడి చదవండి. ప్రభుత్వం తరఫున అనేక రకాలుగా ప్రీ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి ప్రిపరేషన్స్ పెట్టినాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పరీక్షా కేంద్రాల్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీతో సహా అన్ని రకాల అంశాలు ఏర్పాటు చేసినాం. ఆయా ప్రజాప్రతినిధులు కూడా ఎస్ఎస్సి కేంద్రాల్లో సందర్శన చేసేటువంటి అవకాశం లేకుండా మౌలిక సదుపాయాలు కలుగజేయడానికి పర్యవేక్షణ చేయాలని కోరుతూ మరొకసారి ఈ వేదిక నుంచి 10వ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, అభినందనలు, ఆశీర్వచనాలు తెలియజేస్తూ మరొకసారి మీ కంటోన్మెంట్ ఏరియా అభివృద్ధికి బాధ్యతగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను, గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా సిఓ, మీ కంటోన్మెంట్ బోర్డు జేఈసీఓ గారు అందరం కూడా ప్రభుత్వం తరఫున మా బాధ్యత నిర్వహించి గణేష్ గారు శాసనసభ్యుడిగా అభివృద్ధి చేయడానికి పూర్తిగా సహకరిస్తామనే మాట మనం చేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.